నిర్మల్ జిల్లా కుబీర్ విఠలేశ్వరాలయంలో ముగిసిన తాళా సప్త వేడుకలు. విఠలేశ్వరాలయం 500 సంవత్సరాల పురాతన ఆలయం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో 7 రోజుల తాళ సప్త వేడుకలు నిర్వహిస్తారు. తాళా సప్త వేడుకలకు కుబీర్, ముదోల్, భైంసా, కుంటాల, మహారాష్ట్ర, భోకర, నాందేడ్, హిమాయత్ నగర్, కిన్వంట నుంచి భక్తులు వచ్చి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. యాదవ్ సంఘం, మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు సౌకర్యాలు కల్పించారు. తాళా సప్త ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ కృష్ణారెడ్డి పోలీస్ సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
మా కుబీర్ మండలం ఇక్కడ మేము 12 సంవత్సరాలు షాప్ పెడుతున్నాము. చాలా బాగుంటుంది, వ్యాపారాలు బాగుంటుంది. వందలాది వందలాది కోట్ల భక్తులు వస్తారు, భక్తజనం వస్తుంది. మా విఠలేశ్వర టెంపుల్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. వ్యాపారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ప్రతి సంవత్సరము.
देखो, मेरा नाम रऊफ है, MD Rauf है, कुबीर का वासी हूँ मैं। यहाँ पे क्या है, गौ खाना ये 50-100 साल से चलता आ रहा हमारा बाप दादा के ज़माने से। यहाँ पे क्या है, साल को एक बार गौ खाना होता। पूरे विठलेश्वर मंदिर का गौ खाना है ये। पूरे गौ खाने में पूरी पब्लिक आती, 50-60 गाँव की पब्लिक आती। अच्छा रहता है। यहाँ पे दुकान लगते, पूरे खाना पीना 50 कुंटल खाना पकता। हमारा गिराक बहुत नाम का अच्छा होता, सब पूरे बाजार में दुकान लगते, सब अच्छा होता है। यहाँ पे गौ खाना है, सब मिलजुल के करते हैं हमारे।
20 साल से दुकान चला रहा हूँ, मेरा धंधा अच्छा चलता, जबरदस्त धंधा चल रहा गौ खाने के बारे में।
కుబీర్ మండల కేంద్రంలో గల ఏదైతే మరో పండరిపురంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ విఠలేశ్వర రుక్మిణి సమేతంగా వెలిసిన శ్రీ విఠలేశ్వర ఆలయంలో ఈరోజు తాళ సప్తమి వేడుకలు 7 రోజులుగా జరిగేట ముగించుకొని ఈరోజు మహాభండారా జరుగుతుంది.
స్కౌట్ ఎవరైతే ఉన్నారో ఎన్సిసి వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరినీ మహిళలు పంపండి అమ్మా, బయటికి పంపండి.
ఇట్టి కార్యక్రమం మన ఏదైతే మన తెలంగాణలోనే చాలా పెద్దదిగా జరుగుతూ ఉంటుంది.
భారతదేశంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రమైన మహారాష్ట్రలో గల పండరీపూరు తర్వాత అతిపెద్ద తెలంగాణలో ఉన్న
ఏదైతే ఎక్కడైతే పండరిపూర్లో మన విఠలేశ్వర భగవాను రుక్మిణి వేరు వేరుగా ఉంటారు, కానీ ఇక్కడ స్వయంభూగా వెలిసిన మళ్ళీ రుక్మిణి సమేతగా విఠలేశ్వరుడు కొలువుదీరడం జరుగుతుంది.
పండరినాథ్ యొక్క పుణ్యక్షేత్రము కుబీరు మండల కేంద్రంలో మహా అన్నదాన ప్రసాదము జరగబోతుంది.
కొన్ని శతాబ్దాలుగా ఏదైతే ఊరు పెద్దలు ఊరు తరతరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు.
కాబట్టి మహిళలందరూ దేవుని యొక్క ప్రసాదంగా అందరూ కూడా చాలా భక్తి భావాలతో స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఇటు కార్యక్రమంలో మేము కూడా మా తరం ఇన్వాల్వ్మెంట్ అవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
మందిర్ లోపల ఉన్న మహిళలందరూ కూడా ఇటువైపు రండి, ఇటువైపు పంపండి.
ఇటు కార్యక్రమం కూడా ప్రతి ఒక్క కులం అందరూ కులాలు అన్ని కలిసి ఐకమత్యంగా ఉండి ఇంత పెద్ద జాతరని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
స్కౌట్ వాళ్ళందరూ కూడా ఇటు స్థలం ఉన్నది, అక్కడ వైపు ఉన్న అందరూ ఇటు పంపండి అమ్మా. యోగేష్, కరెంట్ అటు పంపండి, అటు పంపండి అందరికీ.
అలాగే ఇటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి
అందరికీ నమస్కారం.
మండపానికి లోపు రమ్మవలసిందిగా కోరుతున్నాము.
కుబీర్ మండలంలో కుబీర్ గ్రామంలో మేము గత 3 సంవత్సరాలుగా మేము సేవ కొనసాగిస్తున్నాము.
మండపం వైపు రావాల్సిందిగా కోరుతున్నాము. అమ్మ,
తిరుపతి సేవ కమిటీ వారి నుంచి
సేవా బంధంలో పాల్గొన్న అందరూ ఇమీడియట్గా మీ విధుల్లో చేరవలసిందిగా కోరుతున్నాము.
విఠలేశ్వర్ మందిరంలో మేము అందరము ఒక గ్రామ సభ గ్రామం నుండి అందరు మహిళలము తిరుపతి వెళ్ళే వాళ్ళు మాకు సేవ ఈ సంవత్సరం మూడో సంవత్సరము సేవ కొనసాగిస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా, ప్రతి సంవత్సరం భక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా మేము ఖచ్చితంగా 5 గంటల వరకు, పొద్దున 10 నుండి సాయంత్రం 5 వరకు సేవా భావాలు అందిస్తాము.
మీ మీ పనుల్లో చేరండి అమ్మా, మీ మీ పనులలో చేరండి. విలేకరు గారు. కార్యక్రమం ప్రారంభమవుతుంది. పంక్తి భోజనము కొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది కాబట్టి మహిళలందరూ కూడా పంక్తి వరుసలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేడీస్ మొత్తానికి మేము అన్నదానం సౌకర్యంలో పాల్గొంటామని చెప్పిన.
కోరుతున్నాము.
ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో మహా అన్నదానం కార్యక్రమం జరుగుతున్నది.
విస్తారాలు పూర్తయిన తర్వాత అన్నాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. అన్నం పప్పు వండియద్దు, అన్నం వండియమ్మా.
ఎందుకంటే 11/11 రోజున తాళ సప్తమి ప్రారంభించి ఈరోజు ముగింపు చేయడం జరుగుతుంది.
అన్నం మాత్రమే ప్రారంభించాలా. ఆపండి, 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 కొద్దిగా ఆపండి బాబు, ఆపండి, కొద్దిగా ఆపండి, తలిపేసి తలిపేసి ఆపండి, కొంచెం ఆపండి,
ఎందుకంటే ఈ అన్నదానం కుబీర్ మండల పరిసర గ్రామాల నుండి మరి మహారాష్ట్ర నుంచి విఠలేశ్వర భక్తులు
ఆపండి, అక్కడ ఆపండి. క్రౌడ్ వల్ల కాపాలి. చివరికి రమ్మని మిగతా వాళ్ళందరూ చివరికి వెళ్ళి
మరి మహారాష్ట్రలోని పండర్పూర్ యొక్క మందిరం తర్వాత కుబీర్లో విఠలేశ్వర మందిరం ప్రఖ్యాతి గాంచింది.
అన్నం పట్ల ప్రారంభించండి. అన్నాన్ని పట్టించండి.
ప్రతి సంవత్సరము గతంలో మా పూర్వీకులు మా గ్రామస్తులు ఇది ప్రారంభించి దాదాపు వందల సంవత్సరాల పైన దాటింది.
పప్పు వడ్డీయద్దు, అన్నం వడ్డించండి. అన్నం వడ్డించాలా. ఎవరు కూడా కింద వాటర్ ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో చేతులు కడగద్దు, ఎక్కడ కూడా మనం చేతులు కడగద్దు.
అదే కార్యక్రమము ఈ రోజు వరకు కూడా కుబీర్ గ్రామస్తులు అందరూ కలిసి మెలిసి అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం.
అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు.
మరి ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది.
వాటర్ ప్యాకెట్ తాగిన తర్వాత మీరు చిన్న ఇస్తాలో మాత్రమే ఆ వాటర్ ప్యాకెట్ ఉంచాలా, ఎక్కడక్కడ వాటర్ ప్యాకెట్లు పడేయద్దు.
అదేవిధంగా ప్రతిరోజు భజన కీర్తన 8 నుంచి 11 గంటల వరకు చేయడం జరిగింది.
పప్పు వడ్డీయద్దు, ఓన్లీ అన్నాన్ని వడ్డీయండి, అన్నం మాత్రమే వడ్డీయండి.
మరి ఇదే విధంగా ఎన్నో కార్యక్రమములు ఇక్కడ కుబీర్లో అన్నదానం జరుగుతున్నది. మరి విఠలేశ్వర పాండురంగుడి దయతోటి రైతులకు మరి మంచి పంట పండాలని, మరి పశు సంపద పెరగాలని, మరి విద్యావంతులు కావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ప్రతి మరి ఈ యాదవ సంఘం మరి మున్నూరు కాపు సంఘం ఈ అన్న కార్యక్రమం చేయడం జరుగుతుంది.
వినాయక్ అనే 3 సంవత్సరాల అబ్బాయి తప్పిపోవడం జరిగింది. కాబట్టి ఎవరన్నా వినాయక్ అనే 3 సంవత్సరాల అబ్బాయి దొరికితే ఇక్కడ స్టేజ్ దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
వారితోటి 7 రోజులు వయసులు కూడా ప్రతిరోజు వారు కూడా అన్నదానం చేస్తారు.
వైట్ కలర్ టీ షర్ట్ గల అబ్బాయి వినాయక్ 3 సంవత్సరాల వయసు ఉంటుంది.
మరి అదేవిధంగా ఇతర కులస్తులు కూడా ఒకరోజు ఉట్ల పండుగని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది.
కాబట్టి ఎక్కడైనా కానీ.